నేను ఎంతో సంతోషిస్తున్నాను దేవుని మీతో దేవుడు మీతో దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను నా ఫస్ట్ టైం నెల్లూరు ద్వారా నేను నెల్లూరుకు రావడం ఇదే మొదటిసారి ஆண்டவர் வந்து அவருடைய பிள்ளைகளை பூமியில் எங்கெல்லாம் அவர் நேசிக்கிற பிள்ளைகள் இருக்க அவங்களை கூட்டி சேர்த்து கொண்டே இருக்கிறார் பிரபு எக்கடை தன்னை பிரேமிச்ச பிள்ளைன்னாரோ வாழ நீ மத்திய பிரதேசில் இருந்தேன் அங்கே ஒரு மூணு சகோதரர்கள் இருந்தாங்க நான் நாலாவதாக போய் சேர்ந்தேன் మధ్యప్రదేశ్కి నేను వెళ్ళినప్పుడు అక్కడ ముగ్గురు సహోదరులు ఉన్నారు నేను నాలుగో వ్యక్తిగా నేను వాళ్ళని వాళ్ళు కలుసుకున్నాను ఒక వైదాన పెరి ఎదు వయసు వస్తుంది దేవుని అరియాద ఒక మనిషి అన్నారు అలా నా కూడా పోయి మీట్ పని దేవుని కూడా నడి ఎంపత్ ఎట్టు వయసు ఇన్నికి అంద మొడి పేస మక్కలకు మధ్యలో ఆండోర్ యూజ్ పని ఒక వృద్ధుడు డెబ్బై సంవత్సరాల వృద్ధుడైన ఆ వ్యక్తిని మేము కలుసుకున్నాం దేవుణ్ణి ఆ దేవుని గురించి ఆయనకి బోధించాం ఇప్పుడు ఆయనకి ఎనభై ఎనిమిది సంవత్సరాలు వారి మధ్యలో దేవుడు పరిచయం చేయడానికి మాకు సహాయం చేశాడు అప్పుడే విశ్వాసం విశ్వాసం ఆయన ఏం చెప్తాడనంటే ఇప్పుడు ఆ రోజున మీరు నాకు ఇచ్చిన ఆ చిన్న విశ్వాసం ఆ పరలోక హిడెన్ ట్రెషర్ దాచబడిన సంపద అనేది ఆ పత్రిక ఇచ్చి నన్ను ఎంతగానో మీరు ప్రోత్సహించారు దానివల్ల ఆ చిన్న మీరు నాటిన చిన్న విత్తనం అనేది నా జీవితంలో ఎంతో ఫల ఫలభరితమైందని చెప్పి మాకు చెప్పారు அது மாதிரி ஒரு விசுவாசம் இயேசு விசுவம் ஏசுமே வந்துட்டே போதுங்க ஆண்டர் ரூம்ல சின்ன சொன்னாக்குத்தனம் லாண்ட விசுவாசம் உன்னா கூட அது சரி போட்டு மிமே మీరు రక్షిస్తాడని చెప్పి పుడి కుడిపడక తింద విడుదలయ్యారు ఆయన త్రాగే అలవాట్లో నుంచి ఆయన మద్యపానం నుంచి దేవుడు ఆయన విడుదల చేశాడు పౌడర్ ఉంది పోటు పోటు వాయిలా అడగరా అలా అదులందు విడుదలారు ఆ పాన్పర చేతిలో వేసి ఆ తినే దాంట్లో నుంచి దేవుడు ఆయన విడిపించాడు సీటు కట్టు పురుషుని మొనై ఉక్కాను సీటు కట్టు వెళ్ళాను అందులో విడుదలి అయి అన్నాను ఆ భార్యాభర్తలు ఇద్దరూ ఆ సీటీ వ్యాపారం చేసేవాళ్ళు దానిలో నుంచి కూడా దేవుడు విడుదల చేశాడు అప్పుడే ఆయన దేవుడు వంద ఆరోడు పిల్లకిలే నేసికి రావరా భూమిలో ఆరు కణలు భూమిలో సదా పార్తకుండా ఇరుకురదు ఆ విధంగా తన పిల్లల్ని ప్రేమించి దేవు ప్రేమించే దేవుడు ఎల్లప్పుడూ తన కన్నులు తన పిల్లలపైనే ఉన్నాయి నా ఇందు కురుముతల నుండి వరంబోది నా యేసు కృష్ణ ఇన్నన్ తెలియదే నా ఆండవరట వరంబోది నా సిపిఎం సభకి దా నేను హిందూ కుటుంబంలో నుంచి వచ్చాను నాకు దేవుడంటే ఏమీ తెలియదు నేను దేవునిలోకి వచ్చిన తర్వాత ఆ పెంతుకు వస్తూ సిపిఎం చర్చకి నేను వెళ్ళేవాడిని నల్ల వార్త బలమైన మాటలు ఉండేవి

எக்கு ஒரு பிரியா ஒரு கூட்டம் நடக்குது வேலூர்ல அங்கே அவர் சொல்றாங்க ஒரு ரூபா கூட நான் சபையினுடைய காசை சொந்த செலவுக்காக எடுக்கல அப்படின்னு சொன்னோன்னா எனக்கு ஒரு மிகப்பெரிய ஒரு வெளிச்சமா இருக்குது మీటింగ్ மீட்டிங் ஜெருத்து வெள்ளூர்ல రోజు கூட నేను ఆ సంగాని కోసం ఇచ్చిన కానుకల్లో ఒక్కటి కూడా నా సొంత ప్రయోజనలకు నేను వాడుకోలేదని చెప్పినప్పుడు నేను నిజంగా ననదెంత ఉత్సాహపరిచింది నా అప్పదాం பார்த்தా ద రియల్ బైబిల్ అండ్ లివింగ్ బైబిల్ అవర్ రీటన్ ఆ అప్పుడే నేను నిజంగా ఆ ఒక వాస్తవ రూపంలో బైబిల్ నేను చూసినట్టుగా నేను భావించాను ఏరా నా వాలిబతల నుండి ఒక వాలిబన ఇంద నుండి வந்தొనా తేడికింద ఏరా ఇవుంగ బైబిల్ లో இருக்குதானా ఇవుంగ சொல்றதெல்லாம் வேற மாதிரி இருக்கு అబ్టన్ జురి నా பார்த்துட்டுக்கும்போது ఏసు క్రిస్తు వాళ్ళ వాక్యం ఇంత భూమిలో వాడ ముడియం అప్పుడు జాకి బ్రదర్ వద్ద ఒక లివింగ్ టెస్ట్ ముడియా ఎంగళ ముందు నేను అన్యుల కుటుంబాల నుంచి వచ్చి కుటుంబంలో నుంచి వచ్చి ఎంత్రీ నేను వాక్యం చదువుతున్నప్పుడేమో ఒకలాగా ఉంది కానీ బయట ఎవరు కూడా వాక్యానుసారంగా లేరు అని నేను చూసినప్పుడు నేను నాకు ముందుగా జాక్ బ్రదర్ ఆ విధంగా జీవించడం నేను చూసినప్పుడు నేను చాలా సంతోషించాను అప్పుదాన్ని చల్లి కూర్తారు గొప్ప అమ్మ హిందూ అన్నారు కదా అన్న నీకు ఊరు నాలో అవును డిస్ రెస్పెక్ట్ పన్ను టు ఒబే యువర్ పేరెంట్స్ టిల్ యువర్ మ్యారేజ్ ఇంకోటి కళ్యాణ వరకు వంద ఇది ఆగణం ఆయన చెప్పేవాళ్ళు నువ్వు నువ్వు హిందూ కుటుంబంలో ఉన్నావు అయితే నీ తల్లిదండ్రులు ఇంకా అన్యులుగా ఉండవచ్చు కానీ వాళ్ళని ఎప్పుడు కూడా అమర్యాదగా నువ్వు వాళ్ళ వాళ్ళని వారితో వారితో ప్రవర్తించకూడదు నీ ఎంత గౌరవంగా మర్యాదగా ప్రవర్తించాలని చెప్పి నాకు வார்த்த பிரவரஞது కాలేజ్ பெயருக்குரியாதீச்சு காலேஜ் బొంబల பிள்ளைங்க இருக்காங்க நான் காலேஜ் சதுவே இது ஆடப்பிள்ளாரு எனக்கு அந்த நாட்களில் ஜாக் சொல்லி கொடுத்தா அதே வார்த்தை தான் இன்னைக்கு பொம்பளை பிள்ளைக்கு ஒரு பொருளிக்க சொல்லி கொடுத்தேன் கார்ல போயிட்டே இருக்கும்போது என் ஒய்ஃபு ஏதோ சொல்றாங்க அந்த అబ్లో அவளுக்கு வந்து அவ்வளோ ஒரு எது ஒரு எதிர்ப்பின் ஆவி அவர்கிட்ட అది ஏற்றுக்க முடியல ஆனால் அப்போ தான் ஆண்டவர் இந்த வார்த்தை கொடுத்தார் எபிஎஸ்சி நாலாவது அதிகாரம் నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పాను అయితే కాలేజ్ వెళ్ళి చాలా ఎదిరించే ఆత్మ తనలో ఉంది అయితే ఆ రోజుల్లో జాక్ బదర్ నాకు చెప్పిన మాట అదే మాట నేను నా నా కుమార్తెకు నేను చెప్పాను ఆ మాట హెబ్రిల్కి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము బొమ్మల పుల్లింగ అప్ప సున్నా ఉన్నా ఉడనే కట్టువాడు అమ్మ సున్నా అప్పుడే నెగ్లెక్ట్ పెట్టువాడు

ஆ தர்வாத்தி துறைக்கு வாழ் ஏன் செயிலுட்டு நான் எப்படி ஆய பிள்ளைங்களுக்கு இதை வந்து இந்த வார்த்தை ஏற்ற வேலை நான் கொண்டு கொடுக்க முடியாது எனக்கு சொல்லிக் கொடுத்தது அவருக்கு கை கொண்டதான் போதிச்சாரு நான் கைக்குண்டான் என் பிள்ளைங்களுக்கு அதை சொல்லிகொடுத்து ஏ விதங்கி நான் செப்பகலும் ஜாக்கர் ஆயன ஆய பாட்டி போதிச்சார் నేను కూడా పాటించి బోధిస్తేనే వాళ్ళు నా మాటలు వింటారు నేను చెప్పగలుగుతాను ప్రసంగల్ వాళ్ళు కాదు మనుషుల ఓడి ఫాలో అబ్జర్వ్ పను గవని పాట ఈరోజు మన మధ్యలో ఉండే ఉండిన అవసరం ఏమిటి అని అంటే బోధకులు కాదు జీవించి చూపించే వాళ్ళు అదే మనం విన్నాం మనం విని மனம் அனுசரிச்சாலி மனம் அனு மனம் கவனிச்சு நடிச்சுக்கோவா வெம்படிச்சாலி அவங்கள நல்லா வாட்ச் பண்ணி பாருங்க அவங்க பிரசங்க மட்டும் பண்ணுறாங்களா இல்லை அப்படி வாழறாங்களான்னு பார்த்து நம்ம அவங்களை பின்பற்றணும் அப்படிதான் நான் அநேக நேரங்கள நம்மளோட மூத்த சகோதரர்கள் அப்சர்வ் பண்ணி பார்த்து அவங்க பேசுறதும் அவங்க வாழ்க்கையும் பண விஷயத்துலையும் சரி பிள்ளைகள் வாழ்க்கையும் சரி எப்படி இருக்கான்னு பார்த்து நான் அவங்கள வாழ்ந்துருக்க முடியாது இத்தனை வருஷமா நான் இந்த சீர்த்தேன் காட்டி போதிச்சே வாரி சாலா ஜாகிரதாக கவனிச்சு வாழ் போதித்துனட் ஜீவித்துனாரா వాళ్ళ పిల్లలతో ఏ విధంగా ఉన్నారు డబ్బు విషయంలో ఏ విధంగా ఉన్నారు నేను నా జీవితంలో ఈ విధంగా నేను చేసి నేను అలాగ వెంబడించే వారిని ప్రకటించిన దాన్నే జీవించే వారిని నేను వెంబడించి నేను నేర్చుకున్నాను కేటారు సమూహలు చాలా చిన్న బిడ్డగా ఉన్నప్పుడే దేవుని స్వరాన్ని విన్నాడు

మనం విన్న ఈ ఆరు అంశాలు కూడా ఈ వచనంలో ఉన్నాయని నమ్ముతున్నాను విశ్వసిస్తున్నాను పిలిపి 2 ఉన్నాయి పిలిపిలకు రాసిన బతుక రెండో అధ్యాయం ఒకటో వచనం ஒன்னாவசத்துல வந்து அந்த உருக்கமான இரக்கம் இருக்கு அவர்கிட்ட கிட்ட ரெண்டோ வருஷம்ல మనం చూసినట్లయితే ఆయనా ஐக்கிய இருக்கு உருக்கமான ஏக மனசு வந்து ஏக பிரேம்ந்தி ஏகபாவம் வந்து ஏக சிந்தை இருக்கு அன்பு இருக்கு ஏக பிரேமம் ఉంది ஏகபாவம் வந்து ஏக மனசு வந்து இங்க இது மூணாவது வசனத்துல நம்ம எதையும் வந்து மனுஷ பெருமை மனுஷன் நம்ம பெருமை கிணப்படுத்தணும் அந்த பெருமைக்காக நம்ம செய்ய கூடாது பெருமைனாலும் எதையும் செய்ய கூடாது எப்படி பண்ணலான்னு பாக்கணும் நாலு வச்சனால சொந்த காரியம் மாற்றமே அஞ்சாவது இருந்து அது எல்லா நம்மகிட்ட இருக்கணும் சொல்லுது ఆ ఐదో వచనంలో ఏసుక్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మనం కలిగి ఉండాలని మనం చూస్తున్నాం మొత్తం వాళ్ళకి ఎప్పుడైనా ఉదవి పనులా ఎప్పుడైనా వాళ్ళకి సౌర్ పనులా అవును నా ఎప్పుడు ఇంత పావతే అడిమి పట్టుకోవడంలో విడుదల ఆకి అంత పావకిలే నేసిక ముడియా ఏదైతే దేవ నమ్మ కొడుకు ఏ విధంగా ఇతరులకు నేను సహాయం చేయాలి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు పాపంలో బానిసత్వంలో జీవించినట్లయితే వాళ్ళని ఏ విధంగా నేను విడిచిపే వాళ్ళని బయటకు తీసుకురావాలనే ఆలోచనలో నేను ఉండాలి ஆறாவது வசனம் அவர் தேவனுடைய குமாரன் குமாரும் தேவனுக்கு சமமாக கொள்ளையாடின பொருளாக எண்ணாமல் தம்மை தாமே வெறுமையாக்கி அடிமையின் ரூபம் எடுத்து மனசு சாரினார் அவர் மனுஷ ரூபமாய் காணப்பட்டு மரண பயந்தம் அதாவது சிலுவையின் மரண பயந்தம் கீழ்ப்படைந்தவராகி தம்மை தாத்தினார் ரெண்டாவது ஆறோ வருஷ்ல ஆயின தேவனி ஸ்வரூபமு கலினவாடையுண்டி தேவனி தோ சமமுக உண்டுட்ட விடிச்சி பெற்ற கூட பாக்கியமன எஞ்சு கொனலே காணி மனுஷல புட்டி దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిప్తినిగా చేసుకునేను ఎలా ఊర్యం పన్ను నా యాం పన్నకూడదు అని అంత ఆవిరు తేవుడు ఆవినాలు నవరా ఆయన ఏ రోజు కూడా అందరూ నాకు పరిచయం చేయాలి నేను ఎవరికి పరిచయం చేయకూడదు అని అనుకోలేదు ఎందుకనంటే ఎప్పుడు కూడా దేవుని ఆత్మ ద్వారా ఆయన నడిపించబడ్డాడు அநேகருடைய கால்களை கழுவி நமக்கு முன்மாதிரியாக அநேக மந்தி காலு கடுகி மனக்கி மன முந்து ஒரு மாதிரியாக ஆயன பத்துக்காடு விபச்சாரத்தில் பிடிக்கப்பட்டது சிறிய கொண்டு வரும்போது கூட ஆண்டவர் வந்து அந்த சிறிய ஒரு நாள் வெறுக்கலை அந்த பாவத்தை தான் வெறுத்தார் అంత స్త్రీ అనే విడుదల అప్పటి పట్ల వ్యభిచారంలో పట్టబడిన ఆ స్త్రీని కూడా ఆయన తన ఆమె పట్ల కోపపడలేదు ఆమె పట్ల కనికరపడి ఆమెను ఆమెను క్షమించాడు ఎప్పుడు కూడా ఆయన స్వీకరించాడు కనికరపడే హృదయమే మనం చూస్తాం ఎప్పుడు పట్ట వాళ్ళకి సభయ్యరా ఈ విధంగా జీవించడానికే మనకి దేవుడు ఈ విధంగా సంఘాన్ని ఇచ్చి మనకి మాటలు ఇస్తున్నాడు దాకా ఆమె నామానికి మహిమ కలిగిన కాక ఆమెను